जान के हिंदोस्तां बोले। सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां वन्दे मातरम्।
హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Army క్యాంపస్లోనే independence day celebrations చేశారు, చాలా బాగా చేశారు. మా బుడతడు చూడండి ఎలా చూస్తున్నాడు. ఇక్కడ independence day celebrations ఎంత బాగా చేశారంటే ఫస్ట్ టైం నేను చూశానండి. నేను లాస్ట్ ఇయర్ independence day సెలబ్రేషన్స్కి రాలేకపోయాను, అంటే నేను ప్రెగ్నెంట్తో ఉండడం వల్ల రాలేకపోయాను. ఈసారి మాత్రం తప్పకుండా వచ్చాను. ఇక్కడ ఇండిపెండెన్స్ సెలబ్రేషన్స్కి చాలా చాలా పెద్ద సార్స్ వచ్చారు. మా హస్బెండ్ కూడా ఇక్కడే పీరియడ్ పడింది. మా హస్బెండ్ కూడా ఇక్కడికే వచ్చారు. మా హస్బెండ్ అక్కడ నిల్చున్నారు చూడండి, అందులో నిల్చున్నారు. మేమైతే ఇక్కడ ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీస్కే ఇక్కడ కూర్చోవాలి. ఇక్కడ ఎవరైతే సెలబ్రేషన్ పీరియడ్లో ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ రావాలి. తర్వాత 11 తర్వాత మళ్ళీ గేమ్స్ ఆడిపిస్తారు పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి. అప్పుడు ఎవరైనా వచ్చినా పర్వాలేదు. అంటే ఓన్లీ ఇందులోనే ఈ ఫ్యామిలీస్లోనే అంతమంది రావాలి. సగం మందికి డ్యూటీలు వేస్తారు సార్స్కి, సగం మంది బార్డర్లో ఉండడం వల్ల తక్కువ మందే ఉన్నారు ఇండిపెండెన్స్ సెలబ్రేషన్స్ చేయడానికి. మేమైతే వచ్చాము. ఇలాగా టీఏజీ సార్ వచ్చి ఇలా జెండా ఎగరేశారు. చాలా బాగా చేశారు. నేను ఫస్ట్ టైం ఇవన్నీ చూశాను, చాలా బాగా నచ్చింది. మా బుడతడు కూడా యూనిఫామ్ వేసాడు. ఈ ఏటి ఇవన్నీ వింతగాన్ని చూస్తున్నాడు. ఆడు చూస్తుంటే ఆశ్చర్యం వేసినట్టు చూస్తున్నాడు. ఇలా 9, 9:30కి ఇలాగ అయిపోయిన తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోయాము. స్నాక్స్ కూడా ఇచ్చారు, స్వీటు హాటు ఇచ్చారు. అవి తిన్న తర్వాత వెళ్ళిపోయాము. మా హస్బెండ్ పీరియడ్ అయిన తర్వాత కూడా వచ్చేసారు. చాలా బాగా జరిగింది. ఇందులోన జెండా ఎగరేసిన తర్వాత అక్కడ చివర్లో కనిపిస్తున్నారు చూడండి బ్లాక్గా. అక్కడ చాలామంది బైకులతో బుల్లెట్ బండ్లతో నిల్చున్నారు. అలా నిల్చున్న తర్వాత సెలబ్రేషన్ అయిన తర్వాత 3 సార్లు రౌండ్ కొట్టారు బైకులతోనే. ఆ వీడియో నేను తీయలేదండి. అది రౌండ్ ఇలాగా 3 సార్లు ఇలా తిరిగిన తర్వాత పెరుగులో మా హస్బెండ్ నిల్చున్నాడండి. మీకు అలా చివరన ఉంటాడు. ఇలాగ సార్ వచ్చి డిఎస్సి సార్ వచ్చి జెండా ఫ్లెక్సీ ఎగరేసిన తర్వాత అక్కడ ఏవేవో చేశారు. మాకైతే అంతగా అర్థం కాలేదు, నేను ఫస్ట్ టైం కదా చూశాను. ఆ తర్వాత అందరూ సార్స్ అందరూ పక్క జరుపుకున్నారు. బైక్లన్నీ రౌండ్ తిరుగుతారు కదా 3 సార్లు. ఇక్కడ independence day celebration చేసినప్పుడు అందరూ Army యూనిఫామ్ వేసుకోరండి, కాకి యూనిఫామ్ వేసుకుంటారు. సెలబ్రేషన్ అయిన తర్వాత మళ్ళీ 11కి ఇలాగ స్టార్ట్ అవుతారు గేమ్స్ ఆడించడానికి. అప్పుడు అందరూ యూనిఫామ్ అనేది చేంజ్ మారేసి సివిల్ వేసుకుని వస్తారండి. చూడండి బైకులతో ఎలాగ వస్తున్నారు. ఇలాగ ఆ గ్రౌండ్లోనే 3 సార్లు రౌండ్ కొడతారు ఫాస్ట్గా జెండా ఎగరేసుకొని. చాలా బాగా చేశారు, చాలా బాగుంది. అక్కడ ఓన్లీ Army వాళ్ళే, అక్కడ వేరే వాళ్ళ నుండి కెమెరాలు పట్టుకుని రారండి. Army వాళ్ళే వచ్చి వీడియోస్ అవన్నీ తీస్తారు, ఫొటోస్ అనేది చాలా బాగా చేస్తారు. ఇంకా వీడియోలు నేను లాంగ్ వీడియోలు కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇలా అక్కడ వాళ్ళు అక్కడ నిల్చున్నారంటే వాళ్ళ నేమ్స్ రాసుకుని మరి వాళ్ళ నేమ్స్ అందులో బుక్లో రాసుకొని రౌండ్ వేస్తారు చూడండి. సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత మేము మా హస్బెండ్ అక్కడ నుంచి వచ్చిన తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోయాము. ఆ తర్వాత ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ 11 ఈ టైంకి వచ్చాము. అప్పుడు సివిల్ వేసుకుని వచ్చాము. తర్వాత అందరి యూనిఫామ్ అనేది చేంజ్ చేస్తారు. ఓన్లీ లేడీస్ అనేది ఇద్దరు ఉన్నారు, ఇంకో బాయ్ సారు అని వాళ్ళకి ఆ యూనిఫామ్ వేసుకుని ఉన్నారు. వచ్చిన తర్వాత మా హస్బెండ్ సివిల్ వేసుకునే వచ్చారు. మా husband volleyball first position game ఆడారు, అందుకోసమని మా హస్బెండ్ గిఫ్ట్ ఇస్తారని మా హస్బెండ్ అని వచ్చారు. తర్వాత వచ్చిన ఒకటి రాపోయిన ఒకటి సార్స్ గేమ్స్ ఆడిన వాళ్ళకి మాత్రమే రావాలి, రావచ్చు, ఎవరైనా చూడడానికి రావచ్చు. నెక్స్ట్ చూడండి తోడాట ఆడుతున్నారు. అందులో మా తెలుగు అన్నయ్య అని ఒక అన్నయ్య ఉన్నాడు, ఆ అన్నయ్యలే లాగారు. అంటే బ్యాచ్కి టీం అని ఉంటుంది. టీము మా హస్బెండ్ టీము మొన్న అదే ఫస్ట్ గేమ్ ఆడేశారు వాలీబాల్, ఫస్ట్ పొజిషన్లో వచ్చారు. ఈ అన్నయ్యలకి ఇక్కడ ఇప్పుడు గేమ్ అవుతుంది, ఆ అన్నయ్యలు గెలిచారు. ఆ అన్నయ్యలకు కూడా గిఫ్ట్ ఇచ్చారు. చిన్న చిన్న పిల్లలకి కూడా గేమ్స్ ఆడిపించారు, పిల్లలు కూడా ఆడారు. పిల్లలు చాలామంది ఇంకా నంబర్స్ 1 2 3 లెక్క పెట్టకముందే రన్ పరిగెత్తేశారు. చాలాసార్లు అలాగ ఆడించారు పిల్లలందరికీ. కానీ ఇక్కడ చాలా బాగా చేశారు. ఇప్పుడు మేము ఇక్కడ Army క్వార్టర్స్లోనే అదే క్యాంపస్ సెలబ్రేషన్స్ దగ్గర లోపలే ఇలా సెలబ్రేషన్ చేసినప్పుడు ఫుడ్ అనేది లోపలే అమ్ముతారు, Army వాళ్ళు అమ్ముకుంటారు. ఇలాగా మేము వెళ్ళామండి. మేము ఇక్కడ అక్కడ ఆయిల్ బాగోదు కదా, ఇక్కడ సరసం ఆయిల్ అమ్ముతారు. ఆంధ్రాలోనైతే మా రిఫైండ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఇలాంటి ఆయిల్ తింటాం కదా. ఇక్కడ ఈ ఆయిల్ వల్ల తినాలనిపించలేదు. మామూలుగా చూడడానికని వెళ్ళాము. ఇక్కడ ఫస్ట్ రింగ్స్ అనే ఆట ఆడించారు. అవి చూసిన తర్వాత ఫుడ్ దగ్గరికి వెళ్ళాము చూడడానికి.
అందులోన డ్రింక్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ ఏదో జ్యూసెస్ అమ్ముతున్నారు. దాని పక్కన స్వీట్స్ అమ్ముతున్నారు. ఈ రెండు వైట్ రకం, ఎల్లో అది మా కలర్ తెలియదు కానీ ఇక్కడ జాంగ్రీ పక్కన అమ్ముతున్నారు, అది తెలుసండి. వీళ్ళు మా తెలుగు వాళ్ళే. ఈ అక్కన్న ఈ పిల్లలు అవన్నీ తెలుగు అని అవన్నీ గేమ్ ఆడాడు ఇందాక తాడాట గెలిచారు. లూడిల్స్ తినేస్తున్నారు. వాళ్ళకి ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, వాళ్ళు అలవాటు అయిపోయారు. ఇంకా మేము ఆయిల్ అలవాటు చేసుకోలేదు, అలవాటు చేసుకోవాలండి. ఇక్కడ మంచూరియన్ సమోసా అమ్ముతున్నారు. ఇంకా లూడిల్స్ కూడా చేశారు. ఇక్కడ అయితే ఓన్లీ వెజ్ లూడిల్స్ చేస్తారు. మనకు అయితే ఆంధ్ర కలిసి చికెన్ లూడిల్స్ చేస్తారు. ఇక్కడ బిర్యానీ ఉన్న చికెన్ అమ్ముతున్నారు. ఇక్కడ బిర్యానీ చికెన్ అంతగా ఎవరు రాలేదు. మన ఆంధ్ర కాసి బిర్యానీ ఎక్కువ ఫేమస్ కదా, ఇక్కడ అంతగా ఎవరు తినరు. ఇక్కడ పూరీలు పంపుతున్నారు. పూరీల దగ్గర క్రౌడ్ ఎక్కువగా ఉంది. ఇక్కడ ఫంక్షన్లు అయినా ఏదైనా పూరీలు ఎక్కువ తింటారు. మన దగ్గర బిర్యానీలు తింటాము. ఇక్కడ రోజు రొటీన్గా రోటీలు తింటారు. పచ్చళ్ళు ఇవన్నీ వేసుకున్నారు. ఇక్కడైతే చాలా మంది అవన్నీ తెలుగు అన్నయ్య. ఇంకో దగ్గర ఏదో గేమ్స్ ఆడుతున్నారు. మేము అక్కడికి మరి వెళ్ళలేదు. ఇలా వచ్చిన తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత చూడండి ఖాళీ అయిపోయింది. ఇలాగా వీళ్ళు మా హిందీ వాళ్ళండి, కింద ఇంటి వాళ్ళు చాలా మంచి వాళ్ళు. ఈ అక్క సునీత అక్క, వాళ్ళు హస్బెండ్ డ్యూటీ బార్డర్లో వేశారు, అందుకోసమని హస్బెండ్ గారు రాలేదు. ఈ అబ్బాయి వాళ్ళ అబ్బాయి యూనిఫామ్ వేసాడు చూడండి, Army uniform. ఇక్కడ ఇండిపెండెన్స్ సెలబ్రేషన్స్కి చాలామంది పిల్లలు కూడా యూనిఫామ్ వేసుకుంటారు. మా బుడతడు కూడా యూనిఫామ్ వేసాడు చూడండి. కానీ ఫ్లెక్సీ మాత్రము జెండా ఇలా పట్టుకొని ఊపేస్తున్నాడు. మా హస్బెండ్ చూడండి వచ్చాడు. మా హస్బెండ్ మా మేనకోడలు ఎత్తుకుంది మా బాబుని. జెండా మాత్రం పట్టుకుని ఊపేస్తున్నాడు. మా హస్బెండ్ నేను మా బుడతడు చూడండి. ఆ వీడియో కాల్స్ చూడమంటే వీడియో కాల్స్ అసలు చూడటంలే లేదు, పక్క వైపు అలా చూసుకునే ఉంటున్నాడు. మా హస్బెండ్ వాలీబాల్ ఆడినందుకు ఫస్ట్ పొజిషన్లోన వాలీబాల్ ఆడాడు కదా, అందులో గిఫ్ట్ ఇచ్చారు. అందులో ఏటుందని మేము కూడా ఆశ్చర్యంగా చూసాము. అందులోనే గొడుగులు ఇచ్చారండి, చాలా బాగున్నాయి. వాళ్ళ టీము నెంబర్స్ 7 నెంబర్స్ కదా, అందుకని గొడుగులు ఇచ్చారు. వాళ్ళకి అందరికి ఇచ్చి మేము ఒకటి తీసుకున్నాము. ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఏ వీడియోలు పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. బాయ్ అందరికీ.